ప్రియులారా, మరి ఈ సభ ఎందుకు ఏర్పాటు చేశామో మీ అందరికీ తెలుసు. మా నాన్నగారు కందికట్ల వాడపల్లి గారు, వారు మమ్మల్ని కుటుంబాన్ని విడిచి మరొక సంవత్సరం మరి ఇదే రోజు ఇంచుమించుగా ఉదయం 8, 9 ఆ టైంలో టిఫిన్ చేయడానికని లేచి బ్రష్ చేసుకుని లోపలికి వచ్చేటప్పుడు కొంచెం తూలి పడటం, క్షణాల్లోనే మరి మా అన్నయ్య యేసురత్నం గబగబా అక్కడే ఉండడంతో పట్టుకోగానే నాకు బాగానే ఉంది బాబు అంటూ మంచం మీద కూర్చోబెట్టగానే మరి క్షణాలలో ఆయన చనిపోవడం జరిగింది. ఆ విధంగా మరి మా నాన్నగారు వారి యొక్క జీవితకాలాన్ని ముగించుకోవడం జరిగింది. ప్రియులారా, మరి దేవుడు మా కుటుంబాన్ని ఎంతగానో ప్రేమించాడు. ఆయన కుటుంబంలో అందరం కూడా ఐకమత్యంగా ఒకే మాట మీద ఉంటాము. మా నాన్న కూడా ఇప్పుడు ఎవరు గొడవలకి దేనికి వెళ్ళేవాడు కాదు. ఒకరోజు తనకు తానే బాప్తిజం ఇవ్వమని అడగటం, మేము చాలా సంతోషించి బాప్తిజం ఇవ్వటం కూడా జరిగింది. ప్రియులారా, ఇక ప్రత్యేకించి మా అమ్మ ఈరోజు మాకుండబట్టి మేమందరం కూడా ఎంతో క్రమంగా ప్రార్థనతో చదువు లేకపోయినా రాళ్ళు కొట్టుకుంటూ ఆ తర్వాత వ్యాపారం కూడా చేస్తూ, క్వారీ వ్యాపారాలను కూడా చేస్తూ మమ్మల్ని అందరినీ చదివించి ఈరోజు మా నాన్న తాగుతూ ఉన్న మా నాన్నే బ్రతిమలాడుకుని ఎంతోమంది దైవ సేవకులను ఆదరించింది. కాబట్టి ప్రియులరా, మరి మా తల్లి చేసిన ప్రార్థన, ఆ దీవెనలన్నీ మమ్మల్ని వెంటాడుతూ వచ్చాయి. నిజంగా పెద్దవాళ్ళు నోరారా పలకరించే పెద్దోళ్ళు తప్పనిసరిగా ఉండాలండి.
అందుకే బాగున్నావా, ఎలా ఉన్నావు అని పలకరించే పెద్దోళ్ళు ఈ మధ్యకాలంలో చాలా తగ్గిపోయారు. కాబట్టి ప్రియులరా, తల్లిదండ్రుల్ని బాగా చూసుకోవాలి, పిల్లలు బాగా చూసుకోవాలి తల్లిదండ్రుల్ని. రేపు అనే రోజు వాళ్ళు చూద్దామన్నా మనకు దొరకరు, కనబడరు వాళ్ళు. కాబట్టి మరి అన్నదమ్ములు కానీ తోబుట్టువులు కానీ అందరూ ప్రేమగా ఉంటే వచ్చే ఆనందం ఇంత అంత కాదు. నేను ఎప్పుడూ కూడా అనుకునేవాడిని, మరణాలు చాలా కార్యక్రమాలకు వెళ్ళేవాడిని, ఓదార్చేవాడిని, బోధతో వాక్యంతో ఆదరించేవాడిని. వీటిని ఎలా ఫేస్ చేయాలి అని నేను ఎప్పుడు కూడా అనుకుంటూ ఉండేవాడిని. ముందుగా మా అక్క, తర్వాత మా అన్నయ్య, తర్వాత మా నాన్న. అనుకునేవాడిని ఏంటంటే, పిల్లలు తల్లిదండ్రులు ఎదురుగా పిల్లలు చనిపోతే ఎవరు తట్టుకోలేరండి. పిల్లల ముందు తల్లిదండ్రులు చనిపోయినా కొంచెం పర్వాలేదు కానీ, కాబట్టి అది చాలా ఘోరమైన భరించలేని వేదన, బాధ అది. కానీ ప్రియులారా, మరి ఖచ్చితంగా ఏదో ఒకరోజు మన మరణం అనేది తథ్యం. మనకిష్టం లేకపోయినా ఖచ్చితంగా వస్తుంది అది. నిజంగా దేవుణ్ణి మనం అర్థం చేసుకోవాలి. చాలాసార్లు గుర్తొచ్చినప్పుడల్లా మా నాన్న మాతో మాట్లాడిన మాటలు. మా నాన్న కొన్ని డబ్బులు దాచుకున్నాడండి, చిన్న పిల్లోళ్ళలాగా దాచుకున్నాడు. అవి నేను వచ్చిన ప్రతిసారి ఇస్తూ ఉండేవాడిని, 500-500 ఇస్తూ ఉండేవాడిని. కనపడితే దాచుకుని దాచుకుని చివరికి ఇవి చిన్న చిన్న బాబు జేమ్స్కే కదా ఇవన్నీ నా గురించి మాట్లాడేవాడు. ఆ మడతలు పెట్టి ఎలాగైతే ఉన్నాయో అలాగే ఇంకా నేను వాటిని ఖర్చు పెట్టలేదు. ఇంచుమించుగా 19,000 రూపాయలు అలాగే దాచుకున్నాను మా నాన్న జ్ఞాపకం. పరిస్థితి అస్సలు బాగోపోయినా ఎప్పుడు వాటిని తీయలేదు నేను, మా నాన్న ఉన్నట్టుగా ఆ జ్ఞాపకాలు అలా. ప్రియమైన దేవుని పిల్లలారా, మా అన్నయ్య చనిపోయినప్పుడండి మా నాన్న చూశాను నేను. మరి అవిటితనం ఉంది మా నాన్నకి. అయినా సరే మంచి పేరున్న వడ్రంగి మేస్త్రి మా నాన్న, చాలామందిని తయారు చేశాడు. చాలా చక్కని డబుల్ కట్ మంచాలు ఏంటి, పెద్ద పెద్ద వాళ్ళు వచ్చి కారు మీద తీసుకెళ్ళేవారు మా నాన్ని.
నిజంగా మా అన్నయ్య చనిపోయి ఇక్కడ బాడీ ఇక్కడే పెట్టినప్పుడు మా నాన్న వచ్చాడండి. వచ్చినప్పుడు వచ్చి అలా చూశాడు. వెళ్ళరా బాబు జాగ్రత్తగా అన్న మాట ఇప్పటికీ నేను మర్చిపోలేను. మమ్మల్ని సాగనంపాలి కానీ మీరేంట్రా ఇలా వెళ్ళిపోతున్నారు అని ఆ రోజు మా నాన్న మాటలు ఇప్పటికైనా గుర్తున్నాయి ప్రియులారా. ఎందుకంటే నేను ఎప్పుడు దేవుడికి తెలియపరిచేది, కోరుకునేది దేవుని దగ్గర ఏంటంటే, అంతకాలం ఉంచావనైనా చిన్న చిన్న వాళ్ళు వెళ్ళిపోతున్నారు. ప్రతి మరణం మనందరికీ ఒక గుణపాఠంగా ఉండాలి ప్రియులారా. ఎప్పుడైతే మరణాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉంటామో, గుర్తు చేసుకుంటూ ఉంటామో, మనం ఎంత ఒరిజినల్గా బ్రతకాలో అలా బతుకుతామండి. మనం దేవుని ప్రేమను ఈ తండ్రుల కంటే, ఈ నాన్నల కంటే ప్రేమలు ఎంత బాగుంటున్నప్పుడు పరలోకపు తండ్రి ప్రేమ చాలా అద్భుతంగా ఉంటుంది ప్రియులారా. అది మనం అర్థం చేసుకుంటూ ఉండాలి. మన బైబిల్ చదువుకుంటూ కూర్చున్నప్పుడు ఒక మాట చూసి కాసేపు అలాగున్నానండి. అక్కడ మన పేరు ఉంటుంది కదా, మన పేరు ముందండి డాక్టర్ అని, రెవరెండ్ అని, బిషప్పులని, మనకేమన్నా ఇంటి పేర్లు కానీ ఇవన్నీ ముందు రాయించుకుంటాం. మనకే బిరుదులు ఉన్నాయో అవన్నీ మన పేరుకు ముందు ఇవి ఉండాలి అని ఆశపడుతూ ఉంటాం. పేరు తర్వాత మనం చదువుకున్న డిగ్రీలు, చేసే ఉద్యోగాల పేర్లు కూడా రాసుకుంటాం. కానీ దేవుణ్ణి ఆలోచించినప్పుడు తన పేరుకు ముందు నేను అబ్రహాము, ఇస్సాకు, యాకోబుల దేవుణ్ణి అని నిజంగా తన పిల్లల్ని ఇంటి పేరులా మార్చుకుని దేవుడు మనల్ని ముందు పెట్టుకుని మాట్లాడుతున్న నేను అబ్రహాము, ఇస్సాకు, యాకోబుల దేవుణ్ణి అని ఆయన తన గురించి మాట్లాడే ముందు మనల్ని ముందు పెట్టుకున్నాడు. ఈ ప్రేమ ఎవరికి రాదండి. తగ్గించుకోవడం అంటే నిజంగా దేవునిలోనే మనం చూడగలం. కాబట్టి ప్రియమైన దేవుని పిల్లలరా, బ్రతుకుతున్న ప్రతిరోజు చాలా విలువైంది, చాలా జాగ్రత్తగా బతకాలి మనం. కాబట్టి మరి మా అమ్మ ఎప్పుడు కూడా ప్రతిరోజు నన్ను చూస్తుంది వచ్చి, ప్రతిరోజు. ఇప్పటికీ మా అమ్మ మాట ఎవరు మేము కాదాను. మా అమ్మ ఏం చెప్తే అదే చేస్తాము. మా అమ్మని ఎలాగైనా సంతోషపరచాలనుకుంటాం, చాలా ప్రేమగా చూసుకుంటాం. బ్రతికినంతకాలం కూడా చాలా సంతోషంగా చూడాలి అనే ఒకే ఒక ఆశతో ఉన్నాం ప్రియులారా. దేవుడు పరిశుద్ధ గ్రంథంలో కోరుకునేది ఒక్కసారి ఆలోచిస్తేనండి, ఆయన ఏం కోరుకుంటున్నాడు అన్నది మనం గ్రంథంలోకి వెళ్ళి చూస్తే, దానియేలు ప్రవక్తను గురించి ఒక ఆశ్చర్యకరమైనటువంటి ఒక జ్ఞానాన్ని, బుద్ధిని కలిగినవాడు, శ్రేష్టమైన బుద్ధిని కలవాడు అని వ్రాయబడి ఉంది. శ్రేష్టమైన బుద్ధి కలిగిన వాడు అనుంది. కాబట్టి ఈ బుద్ధి అనే దానిని, అంటే లోకంలో ఉన్న బుద్ధి అటు నేను దాని గురించి ఏం మాట్లాడడం లేదు, అవి ఏమున్నా ప్రయోజనం అయితే లేదు. నిన్న ఒక సోదరులను చూశానండి, మరి వారు వచ్చారో లేదో. సార్ వచ్చారండి, రాజేంద్ర ప్రసాద్ గారు, డిజే గారు కానీ వచ్చారు, డిజే గారు కానీ వచ్చారా? వచ్చారైనా రాలేదు. ఆయన ఒక మాట అన్నారండి, చిన్నపిల్లలాగా మా వెనకాల తిరుగుతూ నేర్చుకునేవాడు ఆయన. ఆయన అంటున్నాడు, వాళ్ళ భార్య గారు చనిపోయారు, వాళ్ళ కుమారుడు చనిపోయాడు, నాకు కోట్లు ఆస్తుంది, నాకు ఆనందం లేదు, సంతోషం లేదని మాట్లాడాడు. నేను అడిగినా ఆయన ప్రార్థన చేయండి సార్ అని అన్నప్పుడు చేసి వచ్చేసాను. ప్రియులారా, మనిషి బ్రతికినంతకాలం స్వార్థాలతో, అంటే దేనివల్ల కూడా మనిషికి నెమ్మది ఆనందం ఉండదండి. మనం అనుకుంటున్నాం అంతే, మనం అనుకుంటున్నాం అంతే. కాబట్టి ఎప్పుడు కూడా మనిషికి బుద్ధి అనేది ఎప్పుడు కలుగుతుంది తెలుసండి? బుద్ధి అనేది పోగొట్టుకుంటున్నారు మనుషులు. కాబట్టి మనం ఏం చేయాలంటే, దేవుడు అవకాశం ఇచ్చినప్పుడే మనం చాలా జాగ్రత్తగా మనం సిద్ధపడిపోవాలి. ఒక వ్యక్తిని మీకు ఎక్కువగా చూపించనండి, అన్నయ్య గారి ద్వారా మనం వినాలి దేవుని మాటలు, నేను కూడా వినాలి. ఒక సందర్భాన్ని చూస్తేనండి, సంసోను గురించి చెప్పబడింది ఒక మాట. న్యాయాధిపతుల గ్రంథం 16వ అధ్యాయంలో ఒకే ఒక్క మాట చూద్దాం, 28వ వచనం. న్యాయాధిపతుల గ్రంథం 16వ అధ్యాయం 28వ వచనం సరిపోతుంది. అతను ఎంత గొప్ప భాగ్యాన్ని కలిగిన వాడో, చివరికి అతనికి ఎప్పుడు బుద్ధి వచ్చిందో, ఏది పోగొట్టుకుంటే వచ్చిందో ఒకసారి చూడండి.
అప్పుడు సంసోను, యెహోవా ప్రభువా, దయచేసి నన్ను జ్ఞాపకం
అప్పుడు సంసోను, యెహోవా ప్రభువా, దయచేసి నన్ను జ్ఞాపకము చేసుకొనుము, దేవా దయచేసి ఈసారి మాత్రమే నన్ను బలపరచు.
చేసుకొనుము. దేవా, దయచేసి ఈసారి మాత్రమే నన్ను బలపరచు.
బ్రతిమలాడుకుంటున్నాడు. ఎప్పుడొచ్చింది బుద్ధి అతనికి? ఎప్పుడొచ్చిందండి? నష్టం జరిగాక వస్తుందా మనకి? అంతా అయిపోయాక వస్తుందా?
అంత అయిపోయాక వస్తుందా? దేవుని వర్లరా, ఇక్కడ ఎప్పుడు వచ్చింది అతనికి బుద్ధి అంటే దేవుడు అతనిని ఎడబాసేనని అతనికి తెలియలేదంట. అంటే దేవుడు వదిలేశాక వచ్చింది. దేవుడు వదిలేశాక మనకు బుద్ధి వచ్చిందనుకోండి, ఏం ఉపయోగం లేదండి. దేవుడు వదలకముందే మనం బుద్ధి కలిగి, శ్రేష్టమైన బుద్ధి కలిగి మనం బతకాలి, బతకాలి. ఇక రెండవది కూడా మనం చూసినప్పుడండి, యోనా గ్రంథం మనందరికీ తెలుసు. యోనా గురించి 2వ అధ్యాయం మొదటి 5 వచనంలో ఉంటుంది, తీయనవసరం లేదంటే. ఎప్పుడు వచ్చిందండి అతనికి? ఎప్పుడు? నినేవే పట్టణానికి వెళ్ళు నాయనా అన్నాడు. తర్షీషుకు వెళ్ళే వాడెక్కాడండి. దేవుడు మార్చేస్తాడు నా పిల్లల్ని, అలాగైనా కాపాడుకుంటాడు తన పిల్లల్ని అని తెలుసు అతనికి. తెలిస్తే మాత్రం నువ్వు వెళ్ళాలి కదా, నువ్వు వెళ్ళాలి కదా, దేవుడు చెయ్యమన్నది చెయ్యాలి కదా. కానీ వినలేదు. కానీ ఎప్పుడు ప్రార్థిస్తున్నాడు తెలుసా అండి? ఒక మహామత్స్యం సముద్రంలో పడిపోయిన తర్వాత మహామత్స్యం కడుపులో పడ్డాక అక్కడ చేస్తున్నాడండి ప్రార్థన. ఏ ముందే ఉండొచ్చు కదా, అదేదో ముందే ఉండొచ్చు కదా. అంటే మహామత్స్యం కడుపులో పడ్డాకే వస్తుందా మనకి? అంటే ఆరోగ్యం ఉన్నప్పుడు, పరిస్థితులు బాగున్నప్పుడు మనకి భయము భక్తి ఉండదండి, మన ఇష్టానుసారంగా తిరుగుతాం మనం. గుర్తుపెట్టుకోండి, ప్రతి ఒక్కరూ కూడా మన అవయవాలు క్షీణించాలి, మూలకు వెళ్ళాలి, మన పరిస్థితి చాలా జాగ్రత్తగా మనం కాపాడుకోవాలి. ముందు రాలేదు అతనికి, మహామత్స్యం కడుపులో పడిన తర్వాత వచ్చింది. అప్పుడు ప్రార్థన చేస్తున్నాడని ఉంది అక్కడ. ఇంకొక సందర్భాన్ని మూడవది చూస్తే హెబ్రీ పత్రిక 12వ అధ్యాయం 16, 17 వచనాల్లో, ఈ వచనంలో రెండు సందర్భాలు మనకు కనపడుతున్నాయి.
ఒక్క పూట కూటి కొరకు
హెబ్రీ పత్రిక 12వ అధ్యాయం 16, 17 వచనంలో ఒక పూట కూటి కొరకు తన జ్యేష్ఠత్వపు హక్కును అమ్మేసిన ఏశావు వంటి భ్రష్టుడైనను వ్యభిచారి అయినను ఉండునేమో అని జాగ్రత్తగా చూసుకోండి.
అమ్మివేసిన ఏశావు వంటి వ్యభిచారి ఉండినేమో అని జాగ్రత్తగా చూసుకుని ఏశావు
ఏశావు ఆ తర్వాత ఆశీర్వాదము పొందగోరి కన్నీరు విడుచుచు.
ఆ తర్వాత ఆశీర్వాదం పొందకు కన్నీరు విడుచు దానికోసరము
ఎప్పుడొచ్చింది బుద్ధి? ఎప్పుడు? దేవుడు ఉచితంగా ఇచ్చిన హక్కు నమ్మేశాడండి. నీకిచ్చిన హక్కు అమ్మేసే ఆ హక్కు నీకెవరిచ్చారు? దేవుడు నీకు ఒక భాగ్యం ఇచ్చాడు, నీకు నువ్వు దేవుని కొరకు బతకాలని ఒక అవకాశం ఇస్తున్నాడు, అవకాశాలు ఇస్తున్నాడు మనకి.
అవకాశాలని సద్వినియోగపరుచుకోవాలి తప్ప దుర్వినియోగం చేసుకోకూడదు. మనం పాడు చేసుకోకూడదు. మనం తొందర తొందరగా ఏమో మరి చాలా కాలం బ్రతుకుతామని అనిపిస్తుందో ఏంటో మనకి సడన్గా చచ్చిపోతామండి. దేవుని పిల్లలరా, దేవుడిచ్చిన ఆశీర్వాదాన్ని నమ్మేసుకున్నాడో అది కోల్పోయాక బుద్ధొచ్చింది, కానీ ఉపయోగం ఏమీ లేదు. కిందకి చదవండి ఇంకా
కన్నీళ్లు విడుచుచు
17వ వచనం. కన్నీరు విడుచుచు దానికోసరము శ్రద్ధతో వెతికినను మారు మనసు పొందు అవకాశము దొరకక విసర్జించ.
దానికోసము శ్రద్ధతో వెతికినను మారు మనసు పొందని అవకాశం దొరకక.
సమయం పోయింది అతనికి. అంటే సమయం అయిపోయిన తర్వాత, పోగొట్టుకున్న తర్వాత ఎంత బుద్ధొచ్చినా ఉపయోగం ఉండదు. పరీక్షలు రాసేటప్పుడు అండి, ఎంసెట్ లాంటి ఎగ్జామ్స్ రాసేటప్పుడు ఒక నిమిషం లేట్ అయినా లోపలికి వెళ్ళనివ్వరు. మనకి సమయం ఉన్నప్పుడే లోపలికి వెళ్లకుండా నాకు ఎమ్మెల్యేగా తెలుసు, నాకు ఎంపీ గారు తెలుసు, ఒక గంట లేట్ అయినా లోనకు పంపుతాడు అన్నాం అనుకోండి, ఎందుకు నీకు అంత బాధ, ఎందుకు అసలు? ముందు జాగ్రత్త పడాలి కదా. 3 గంటల ఎగ్జామినేషన్ టైం అయితే, మనకి ఇచ్చిన టైం అయితే, ఒక్కొక్కడు పేపర్ తీసుకుని రాయుడు రాసి వాళ్ళంగా చూస్తాడు. మరి ఏంటో ఏమనుకుంటాడో మనకు తెలీదు. ఆ తర్వాత ఒక అరగంట ఉందనగా అప్పుడు రెడీ అవుతాడు రాయడానికి. సార్ దగ్గరకు వస్తుంటే, సార్ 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 ఆగండి సార్, ఇప్పుడు ఇచ్చింది ఐడియా. వద్దండి, సమయం ఉన్నప్పుడే మనకి ఏమవ్వాలి? బుద్ధి రావాలి. నీకు సమయం ఇచ్చినప్పుడే రావాలి. అది పోయాక నీకెంత బుద్ధి వచ్చినా ఎలాంటి ఉపయోగం లేదు. నువ్వు మారాలని కోరుకున్నప్పుడు మారిపోవాలి. నువ్వు కావాలని కోరుకున్నప్పుడు నువ్వు రావాలి. పాడు చేసుకుంటున్నారండి చాలామంది జీవితాన్ని. చేతులు కాలిపోయిన తర్వాత ఆకులు పట్టుకున్నారు అన్నట్టు, చేతులు కాలాక ఆకులు పట్టుకోవడం ఏంటి? ముందే జాగ్రత్తగా ఉండొచ్చు కదా, ముందే జాగ్రత్తగా ఉండొచ్చు కదా. ఇంకొక సందర్భంలో అదే హెబ్రీ పత్రిక 2:4 వచనంలో కూడా చూసేయండి ప్రియులారా, ముగించేస్తానిక.
అట్టి రక్షణ
అట్టి రక్షణ ప్రభువు బోధించుట చేత ఆరంభమై దేవుడు తన చిత్తానుసారముగా, ఎంత 2:4 కదమ్మా, ఇంత గొప్ప రక్షణ ఆ మాట, ఇంత గొప్ప రక్షణను మనం నిర్లక్ష్యం చేయకూడదు.
ప్రభువు బోధించుట చేత ఆరంభమై దేవుడు తన చిత్తానుసారముగా సూచక క్రియల చేత ఇంత గొప్ప రక్షణను మనము నిర్లక్ష్యం చేసి
రక్షణ నిర్లక్ష్యం చేయకూడదండి. అమ్మా నాన్నలు ఆస్తులు సంపాదించిన తర్వాత దాన్ని పోగొట్టుకోకూడదు. అది ఉన్న రక్షణని ఎప్పుడు కాపాడుకోవాలి? ఎప్పుడు? రక్షణ పొందుకున్న వెంటనే గాలికి వదిలేస్తాం మనం. ఎప్పుడైనా మీరు ఆలోచించండి. ఏమండి, నేను చూశాను, ఒక వ్యక్తి బైక్ నడుపుతూ యాక్సిడెంట్ అయింది. హెల్మెట్ ఎక్కడుందంటే బండి వెనకాల కట్టాడు, తోక దగ్గర వెనకాల కట్టేశాడు. సరిగ్గా పడిపోడు ఒక చోట బుర్ర పగిలిపోయింది. ఇంతకీ హెల్మెట్ ఉందా? ఉంది. ఎక్కడ కట్టాడు దాన్ని? ఉంది, బండికి ఉంది. పోలీసులు అడిగితే చూపిస్తాడు. మరి బుర్ర పగిలిపోయిన తర్వాత ఇప్పుడు హెల్మెట్ పెట్టుకుంటానంటే ఎలా ఉంటుంది? నీకేంటి ప్రయోజనం? ఇప్పుడు బుర్ర పగిలిపోయి రక్తం అంతా కారిపోతుంటే 10,000 పెట్టుకుంటాను హెల్మెట్ అన్న ఉపయోగం లేదు, ఎందుకంటే పగిలిపోయింది. నీ రక్షణను పోగొట్టుకుని నిర్లక్ష్యం చేసి నువ్వు బుద్ధిని కోల్పోతున్నావన్న సంగతి గుర్తుంచుకోవాలి. చాలామంది దేవుణ్ణి నమ్ముకున్నారు, కానీ బుద్ధి అనగానే అది దేవుడి దగ్గర మనం పొందుకునే గొప్ప ధన్యత. ప్రియమైన దేవుని పిల్లలారా, దేవుని వాక్యం వల్ల మనకు దొరుకుతుంది అది. కాబట్టి మనం ఏం చెయ్యాలంటే ప్రియమైన దేవుని పిల్లలారా, ఊపిరి మనలో ఉండగానే మనం దేవుణ్ణి అవకాశం ఇస్తున్నప్పుడే మనం గట్టిగా పట్టేసుకోవాలి ఆయన్ని. అందుకే మరొక వ్యక్తిని జ్ఞాపకం చేసి నేను ఇచ్చేస్తానండి. ఒక ధనవంతుడంట భూమి మీద హ్యాపీగా బతికాడంటండి. మనందరికీ తెలుసు కదా, తెగ చదివేశాం దాన్ని, తెగ వినేశాం కూడా దాన్ని. ఎప్పుడు బుద్ధి వచ్చింది అతనికి? ఎప్పుడు వచ్చిందండి ధనవంతుడికి చెప్పండి? లాజరు, దరిద్రుడైన లాజరు గురించి ధనవంతుడికి తెలుసా? తెలిసే తెలీదా? నాకు 5 సహోదరులు ఉన్నారంటున్నాడా? అంటున్నాడా? వాళ్ళకు వాక్యం చెప్పి అంటున్నాడా? విచిత్రం ఏంటంటేనండి, మొన్న అన్నీ కూడా అంటున్నాడు మా అన్నయ్య. ఆ ధనవంతుడు కూడా వింటాడండి, అతని మాటలు విన్నాడండి. ఎవరి మాటలు? లాజరు చెప్పేవి. నిజంగా అప్పుడు రాదు బుద్ధి. ఎవరన్నా మారండ్రా, సమయం బాగోలేదు, పరిస్థితులు బాగోలేదు అన్నామనుకోండి, వినరు వినరు ఏంటో కానీ. మరి మన దేవుని పిల్లలరా, నరకంలోకి వెళ్ళాక యాతన పడుతున్నప్పుడు బుద్ధి వచ్చింది అతనికి. ఎప్పుడు వచ్చింది బుద్ధి? నరకంలోకి వెళ్ళాక. అప్పుడు వస్తుంది బుద్ధి మనకి. ఎందుకండి దానివల్ల ఉపయోగం ఏముందండి?
ప్రియమైన దేవుని పిల్లలారా, అది మనందరికీ తెలుసు. లూకా సువార్త 16, 27, 28 వచనాల్లో ఆ సందర్భం ఉంది. కాబట్టి ప్రియులారా, అలాగే బుద్ధిగల కన్యకల విషయంలో కూడా అయిపోయిన తర్వాత ఆయన వచ్చేసాడు, పెళ్లి కుమారుడు వచ్చేసాడు. బుద్ధి లేని కన్యకలు నిద్రపోయారు కదండి, వీళ్ళు వాళ్ళు మొత్తం నిద్రపోయారు. అయితే ఒక మాట రాయబడి ఉంది అందులో వాళ్ళ గురించి, వారికి బుద్ధి వచ్చినప్పుడు అని ఉంది, డైరెక్ట్గా ఉందన్నమాట. వాళ్ళకు బుద్ధి వచ్చింది కానీ ఉపయోగం లేదు. ఎప్పుడు రావాలి చెప్పండి మనకి ఇవన్నీ? ఎప్పుడు రావాలి? ఎప్పుడు వస్తే మంచిది అమ్మా? ఒకసారి ఆలోచించండి. ఎలా పడితే అలా బ్రతకొద్దు. బుద్ధి కలిగి మనం బ్రతకాలంటున్నాడు దేవుడు. బుద్ధి కలిగి బ్రతకాలి మనం, బుద్ధి కలిగి బ్రతకాలి. కాబట్టి ప్రియమైన దేవుని పిల్లలారా, ఇక ఒక సంగతి మనందరికీ తెలిసింది. గెహాజీ గురించి మాట్లాడుతూ ప్రవక్త నువ్వెక్కడికి వెళ్ళావు అని అడిగాడు. అప్పుడు అబద్ధం ఆడేస్తున్నాడు. ఎక్కడే ఉన్నా, నువ్వు కళ్ళు మూసుకున్నావు కదా, ఇక్కడే ఉన్నాను అంటున్నాడు. నువ్వెక్కడికి వెళ్ళావో నాకు తెలుసు గెహాజీ. ఇది సమయమా? ఇది సమయమా? నువ్వు పోగొట్టుకున్నావు. సంపాదించుకోవడానికి, దాచుకోవడానికి ఇది సమయమా అన్నాడు చూడండి. మీ అందరికీ ప్రేమించి చెబుతున్నాను ప్రియులారా, మా కుటుంబ సభ్యులైన పిల్లలు కానీ అన్నయ్యలు కానీ అందరూ కూడా నేను ఒక్కటే కోరుకుంటున్నాను, అన్న తమ్ములుగా మేము ఎప్పుడూ ప్రేమగానే ఉన్నాం, మేము ఎప్పుడూ స్నేహితుల్లాగే ఉన్నాం. చక్కగా ఒకరి బాధల్లో ఒకరు పంచుకుంటూ చాలా ప్రేమగా ఉంటాం మేము. పిల్లలు అందరూ కూడా, మీరందరూ కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. అదేవిధంగా దేవుని బిడ్డలమైన మనం కూడా బుద్ధి జ్ఞానముల సర్వసంపదలు క్రీస్తునందు గుప్తములై ఉన్నాయి. ఆ క్రీస్తును సంపాదించుకోవాలి. పౌలు గారు అన్నాడు ఫిలిప్పీ 3:9లో, క్రీస్తును సంపాదించుకొని అన్న మాట ఉంది. క్రీస్తును సంపాదించుకుందాం. క్రీస్తును సంపాదించుకుంటే, వాక్యమును జ్ఞానమును సంపాదించుకుంటే, దాని ప్రకారంగా మనం బ్రతకాలని ఇష్టపడితే ప్రియులరా, మన జీవితం అద్భుతం. అందుకే నీ సంపాదన అంతా ఇచ్చి బుద్ధి సంపాదించుకోవాలి. అంత విలువైంది బుద్ధి అనేది. దేవుని వలన మనకు వచ్చే బుద్ధి అంత విలువైంది. కాబట్టి దీపముండగానే ఇల్లు చక్కబెట్టుకోండి అన్న మాట పలికినట్టుగా, మీకు అవకాశాలు ఇచ్చినప్పుడే, పరిస్థితులు బాగున్నప్పుడే, ఆరోగ్యం ఉన్నప్పుడే, చచ్చిపోకముందే, పరిస్థితులు చేజారిపోకముందే బుద్ధి కలిగి దేవునితో అనుబంధం కలిగి బతుకుదాం.
దేవునితో అనుబంధం కలిగి బతుకుతాం. ప్రియమైన దేవుని వర్లరా, కాబట్టి కూడి వచ్చిన మీ అందరికీ, మీతో పాటుగా మా కుటుంబం అందరం కూడా దేవుని మాటలు వినాలని మరి అన్నయ్య గారికి మాకు ఉన్న అనుబంధం చాలా విలువ గొప్పది ప్రియులారా. చాలా ఒక ఇంట్లో మనిషిలాగే అన్నయ్య గారు మేము కలిసి ఉండేవాళ్ళం. ఆ ప్రేమ ఇప్పుడు కొనసాగుతుంది. కాబట్టి నిజంగా ఉండే కొద్ది కాలం పరలోకం అక్కడికి వెళ్ళాలి. మన గురి అది. మనం గురి దగ్గరికే పరిగెత్తాలి తప్ప గురి ఒక చోటకి వెళ్ళమన్నప్పుడు ఇంకో చోటకు పరిగెత్తకూడదు మనం. నువ్వు ఎలా రాజమండ్రి అయిపోయి వెళ్ళగానే నువ్వు ఎలాగ గాడాల వైపు కోలమూరు రాయుడిపాకలు అలా పరిగెత్తకూడదు మనం. ఎందుకంటే నువ్వు పరిగెత్తమన్నది ఇలా పరిగెడితేనే నీకు బహుమానం వస్తుంది. మన ఇష్టానుసారంగా పరిగెడితే బహుమానాలు రావు మనకి. కాబట్టి దేవుని పిల్లలారా, మా కుటుంబం కోసం ప్రార్థన చేయండి, మా కుటుంబం కోసం ప్రార్థన చేయండి, మా తల్లిగారి కోసం, అన్నయ్యల కోసం, మరి వదుళ్ళ కోసం, పిల్లల కోసం, అక్క వాళ్ళ పిల్లలు అందరి కోసం ప్రార్థన చేయండి. ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని శ్రమలు వచ్చినా వస్తాయి వస్తాయి. వాటిని తట్టుకోగలిగే శక్తి సామర్థ్యాలు దేవుణ్ణి ఇవ్వమని మరి దయచేసి ప్రార్థించండి ప్రియులారా. మా నాన్న లేని లోటు అది లోటుగానే ఉంది మాకు. ఎందుకంటే పెద్దోళ్ళు ఏం చేయకపోయినా అలా ఉంటే చాలండి వాళ్ళు, అలా ఉంటే చాలు. చాలామందికి ప్రేమలు ఎప్పుడు వస్తాయి తెలిసి చచ్చిపోయి వస్తాయి. అప్పుడు దాకా చూస్తాక అసలు కంటికి కనపడరు. ఎప్పుడని ఎప్పుడు వస్తారు చూడడానికి? చచ్చిపోయాక. అంటే మీరు రావాలంటే ఎవరో ఒకరు చచ్చిపోవాలన్నమాట. ఏ మనుషులు ఏం లోకమనండి బాబు. బ్రతికున్నప్పుడే ప్రేమను పంచుకోండి, ప్రేమగా ఉండండి. విలువైన మాటలు అన్నయ్య గారి ద్వారా విందాం, ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల మా తండ్రి, మీ ప్రేమకు అంతు లేదు నాయనా, మీ ప్రేమకు అవధులు లేవు తండ్రి. మా పేరు నాయన, మా బ్రతుకులను నా తండ్రి, మా జీవితాలను మీ పేరుకు ముందు ఒక ఇంటి పేరులా మీరు మార్చుకుంటున్నారంటే మీ ప్రేమ ఎంత గొప్పదో నాయనా. మా నాన్నకు మీరే ఇచ్చారు నాయన ఆయన్ని, ఆయనకు పిల్లలుగా మీరే ఇచ్చారు తండ్రి. ఆయన పాత్ర అయిపోయింది, ఆయన వెళ్ళిపోయారు నాయన. మా తల్లి గారికి ఆరోగ్యాన్ని ఇవ్వండి, వారి ఆశను నెరవేర్చండి నాయన. మీ కృపను మీ కాపుదలను మా అందరికీ ప్రసాదించమని తండ్రి, తండ్రిగా తల్లిగా అన్ని విధాలా మీరే మాకు తోడుగా ఉంటున్నారని నమ్ముతున్నాం.
అన్నయ్యలకి, కుటుంబ సభ్యులైన ప్రతి ఒక్కరికి మీరు ఆదరణ, ఓదార్పు, ధైర్యాన్ని, బలాన్ని మాకివ్వండి. మా గురి పరలోకమేనాయనా, లోకం వైపు వద్దునైనా. మేమెవ్వరూ లోకం వైపు దేవునిలో ఉన్నాము అనుకుంటూ, దేవుని వైపే నడుస్తున్నాము, పరిగెడుతున్నాము అనుకుంటూ లోకం వైపు పరిగెడుతున్నావు నాయనా. అపవాది లోకానుసారంగా పరిగెత్తిస్తున్నాడు నాయన. పరిగెత్తుచున్న వారిని గురి యొద్ద గురిపెట్టి చూడండి అన్నారు నాయన. వచ్చిన ప్రతి ఒక్కరూ పరలోకానికి వెళ్ళే వారిని, వాక్యం మీద ఆశ కలిగిన వారిని మాత్రమే గురిపెట్టి చూసి నేర్చుకునే భాగ్యము దయచేయమని, విలువైన మాటలు నీ కుమారుడు ద్వారా, అన్నయ్య ద్వారా మాకు తెలియపరచమని, వచ్చిన నీ బిడ్డలందరినీ ఆదరించమని నాయన, మీరే మహిమ, మీరే ఘనత ప్రభావాలు పొందమని యేసు ప్రభు వారి పరిశుద్ధమైన నామములో ఈ ప్రార్థన అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.